Hi JEE aspirants and parents, welcome back to my channel. Admit card అయితే వచ్చేసినాయి. మనం అనుకున్న విధంగానే 28 అనుకున్నాము. 28 ఇవాళ 29 ఈ ప్రాంతంలో వస్తాయి అనుకున్నాం. 29 ఈరోజు 29కి అయితే Admit Cards వచ్చేసినాయి. Public note regarding release of admit card for candidates of JEE Main session 2 April schedule to appear. 2, 3, 4 తారీఖు వాళ్ళకి Admit Cards వచ్చినాయి స్టూడెంట్స్. మరి 7వ తారీఖుని 8వ తారీఖుని వీళ్ళకైతే Admit Cards రాలా. 7, 8 వాళ్ళకైతే Admit Cards రాలా, వాళ్ళకి లేటర్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే పక్క పక్కన ఉన్నాయో వాళ్ళకి Admit Cards వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా మీరు Admit Cards ఇక్కడికి వెళ్ళేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళేసి లిస్ట్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేస్తే మరి మీరు యొక్క Admit Card open అయిపోద్ది. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. మరి మీ యొక్క అప్లికేషన్ నంబరు, మీకు అప్లికేషన్ నంబర్ ఇవ్వండి, పాస్వర్డ్ ఇవ్వండి, క్యాప్చా ఇవ్వండి. మీకు ఫర్గట్ పాస్వర్డ్ కొడితే దానికి ఒక వీడియో చేసి అది కూడా చూడండి. ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ కొడితే మీకు అప్లికేషన్ నంబర్ ఇచ్చేసేయండి. ఇప్పుడే వచ్చేసినట్టు, మార్నింగ్ రిలీజ్ చేసినట్టు. దీనికి సంబంధించిన పబ్లిక్ నోటీస్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. పబ్లిక్ నోటీస్ ఇచ్చేసారు. Release of admit cards, release of admit card of the candidate session 2 scheduled to appear and the National Testing Agency is conducting joint entrance examination 2 at a different center located in various cities throughout the country, 15 cities outside. The schedule of release of admit cards 2, 3, 4 తారీఖు వాళ్ళకి మాత్రమే రిలీజ్ అయిపోయినాయి Admit Cards. వీళ్ళకి 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు will be release later అమ్మ. ఇప్పుడు date of release of admit card 28 midnight release చేసినట్టున్నాడు. మరి 2, 3, 2, 3, 4 వీళ్ళ ముగ్గురికి Admit Cards వచ్చేసినాయి. మరి ప్రతి ఒక్కళ్ళు Admit Cards అయితే డౌన్లోడ్ చేసుకుని అడ్మిట్ కార్డ్స్లో మీరు కేర్ఫుల్గా మీకు ఇన్ఫర్మేషను సిటీ సెంటర్ కానీ మరి ఎగ్జామినేషన్ సెంటర్ కానీ కేర్ఫుల్గా చెక్ చేసుకోండి. ఒకసారి కేర్ఫుల్గా చెక్ చేసుకోండి Admit Cards. ఇక్కడ చూసినట్టయితే క్యాండిడేట్ షెడ్యూల్ టు అపియర్ 2, 3 తారీఖు 4 required to download their admit card from JEE Main website నుండి 28 వెబ్సైట్ నుంచి 28th mid night release చేశారు. Admit cards for the candidate whose exams are 7, 8, 9. అంటే 9thని మనకి బీఆర్కి ఉంది కదా, 7, 8కి ఏమో JEE Main ఉంది, వీళ్ళకి will be engineering ఉంది. The candidates are released later release అవుతుంది. The candidates are required to ensure QR code and bar code available. Admit card మీద QR code and bar code available అవుతుంది. వీళ్ళు download. All candidates should bring their photo ID online application form and mention their admit card for proof of identity. ఇది స్టూడెంట్స్. మరి Admit Cards అయితే వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అడ్మిట్ కార్డులో ఈ డీటెయిల్ క్లారిటీగా చూడండి ఒకసారి. మరి రోల్ నెంబర్ కానీ మరి ఈ యొక్క డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయా? మరి ఇక్కడ ఫోటో అయితే వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి, ఫోటో వస్తుంది. ఫాదర్ నేము తెలంగాణ, ఫిమేల్, ఇవన్నీ వచ్చేస్తాయి. మరి క్లియర్గా ఇక్కడ బార్ కోడ్, ఇక్కడ ఏంటంటే క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నాడు ఈసారి. క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నారు. క్యాండిడేట్ సిగ్నేచర్ కూడా ఏడ ఉంటుంది. మీ సిగ్నేచర్ ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి. క్లియర్గా ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెక్ చేసుకోండి. తర్వాత మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ డీటెయిల్స్ మాత్రం చెక్ చేసుకోండి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్లో మీకు డేట్ అయితే తెలుసు ప్రతి ఒక్కరికి. అసలు మార్నింగ్ షిఫ్టా, ఆఫ్టర్నూన్ షిఫ్టా, ఈ రెండు షిఫ్ట్లో ఇప్పుడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే మరి 3 PM to 6 PM ఉండడం జరుగుతుంది. టెస్ట్ సెంటర్ డీటెయిల్స్ షిఫ్ట్ 2లో 1:20, 2:20. మరి ఇప్పుడు ఎప్పుడు వెళ్ళాలి? ముందే వెళ్ళాలి. 1:30కి, 3 గంటల ఎగ్జామ్ అనుకో, 1:30 కల్లా, 2 o'clock కల్లా మీరు గేట్ దగ్గరికి ఉండాలి. మరి ఎంట్రీ క్లోజ్ టైం ఉంటుంది. మరి సెంటర్ హైదరాబాద్, మరి తెలంగాణ, ఇట్లా ఈ టెస్ట్ సెంటర్ని ముందుగానే ఒక్కరోజు ముందు, ఇప్పుడు 2వ తారీఖు అంటే మీరు ఫస్ట్ తారీఖే వెళ్ళిపోండి. ప్రతి ఒక్కరు ఫస్ట్ తారీఖు వెళ్ళిపోండి. దీనికి సంబంధించిన ఇంకా మరి వీడియోస్ అయితే మనం ఛానల్లో చేస్తూ ఉంటాం. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.